ఇచ్చింటాడు. మనం ప్రతిభ చూపగలం. చాలా మంది టీచర్ల పిల్లలు చిన్న మామూలుగా మరి ఏమీ చదువురానిటువంటి వాళ్ళ పిల్లలు కూడా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి మరి ఉద్యోగాల్లో పెద్ద ప్రతిభను చూపి మరి కలెక్టర్లు, ఎస్పీలు అయినటువంటి విషయం మనందరం కూడా చూస్తుంటాం. అందుకనే మనం ప్రతి ఒక్కరం కూడా నేను ఎందుకు అలాంటి ప్రతిభ కనపరచకూడదు అని చెప్పి మనం ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేయాలి. ఇది మన చేత కాదు అని ఏది కూడా అనుకోకూడదు. మనం ఎందుకు ఇది చేయలేము, మనం ఎందుకు ఇది సాధించలేము అని అనుకుంటే ఖచ్చితంగా సాధించవచ్చు. ఇది నాకు రాదు, నాకు చేత కాదు, ఇదంతా నాకు టైం అయిపోయిందని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. కాబట్టి ఈ రోజు నుంచి అయినా కూడా మనం ప్రతి ఒక్కరం కూడా ఆ శ్రద్ధతో మనం మన చదువు మీద శ్రద్ధ పెట్టి ఒక మంచి విద్యార్థినిగా మన స్కూల్లో ఒక మంచి ప్రతిభ కనపరచగలిగితే భవిష్యత్తులో మనం ఎక్కడ కూడా రాణించగలం. ఇంకొక విషయం కూడా నేను మీ అందరికీ విద్యార్థిని విద్యార్థులకు చెప్తున్నాను. నేను ఇంతకు ముందు కూడా మన స్కూల్ ఫంక్షన్కు ఇక్కడికి వచ్చాను, మీరు పిలిస్తే. ఆ రోజు కూడా నేను మీ అందరికి కూడా ఇక్కడ చెప్పాను, ఈ శతాబ్ది, this century is the our century, this is the Indian century. అంటే ఈ శతాబ్దం మన భారతీయులది. ప్రపంచంలో ప్రతి ఒక్క రంగంలో కూడా మనం ముందుకు దూసుకుపోతున్నాం. నిన్ననే మీరు చూసింటారు పేపర్లో 8.6% పైగా మన ఆర్థిక అభివృద్ధి చెందుతా ఉంది. ప్రపంచంలో నెంబర్ 1 స్టేజ్లో ఇంత పెద్ద దేశం, 140 కోట్లు, 1.4 బిలియన్ అంటాం. సో 140 కోట్ల జనాభా ఉండేటువంటి ఈ భారతదేశంలో మనందరం కూడా ఈనాడు విద్యావంతులై ముందుకు వెళ్ళగలిగేటువంటిది. మనకు మంచి డెమోగ్రఫీ కూడా ఉంది. డెమోగ్రఫీ అంటే మీకు తెలుసు, అంటే మంచి వయసులో ఉండేటువంటి వాళ్ళు, 25 సంవత్సరాల వయసులో ఉండే వాళ్ళే దరిదాపు ఎక్కువ జనాభా కలిగినటువంటి వాళ్ళు. మీకు అందరికీ తెలుసు, 15 నుంచి 60 ఏళ్ళు ప్రొడక్టివ్ ఏజ్ అంటాం. ఆ వయసులో ఉండే వాళ్ళమే గొప్పగా పనిచేసేటువంటి ఆ ప్రోడక్టివ్ ఏజ్ ఎవరికి ఉందంటే భారతీయులకు ఉంది. వచ్చే 30, 40, 50 సంవత్సరాలు కూడా అదంతా కూడా మీ తరం.
కాబట్టి ఈ ప్రపంచంలో ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చు. మనం చూస్తున్నాం, అమెరికాలో జనాభా తగ్గిపోతుంది, యూరోప్లో జనాభా తగ్గిపోతుంది, జపాన్లో తగ్గిపోయింది, చైనాలో తగ్గిపోతా ఉన్నాయి. అన్ని దేశాలు కూడా జనాభా తగ్గిపోతున్నాయి. వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళు పనిచేసుకోవడానికి మంచి మరి వాళ్ళకు కావాల్సినటువంటి స్కిల్డ్ లేబర్ కావాలి. కాబట్టి అది మన భారతదేశమే అందించగలదు. మీరందరూ కూడా మంచి ఉన్నత చదువులు చదివితే, ఈ మధ్యనే ఇజ్రాయెల్ అడిగింది, మాకు 1 లక్ష మంది మాకు ఇజ్రాయెల్కు ఉద్యోగాలు కావాలని. ఈ సౌత్ కొరియా అడిగింది ఈ మధ్యనే, మాకు కూడా 1 లక్ష మంది మరి ఇండియన్స్ కావాలని. ముఖ్యంగా ఎందుకంటే మన భారతీయులం ఎక్కడికి వెళ్ళినా కూడా బాగా పనిచేయగలం. మనకు మిగతా వాళ్ళ కాదు, చాలా డిసిప్లిన్డ్గా మనం ఏ దేశం లేకపోతే ఆ దేశంలో ఉండే సంస్కృతిని, ఆ దేశంలో ఉండే ఆచార వ్యవహారాలతో మనం మమేకమై పనిచేస్తాం. మనం ఏదన్నా ఎక్స్ట్రా కోరుకోవడము, అక్కడ మనం ఒక టెర్రరిస్టులుగానో, మనం లేకపోతే అక్కడ ఏదైనా విధ్వంసము సృష్టించేటువంటి జాతి కాదు మన భారతీయులు. అందుకనే మనం మళ్ళీ ఎక్కడ కూడా మెచ్చుకుంటారు ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్ళినా కూడా. మొన్న మనం చూసినాం, ఇజ్రాయిల్లో అక్కడ యుద్ధం జరుగుతూ ఉండే, అక్కడ జరుగుతూ ఉంటే అక్కడ ఉండే ఓల్డ్ పీపుల్ అంతా కూడా మన నర్సులు లోపల చాలా జాగ్రత్తగా రక్షించారు. అందుకని ఇజ్రాయిలీలకు మనమంటే చాలా ప్రేమ, అభిమానం. వాళ్ళే కాదు, మనం ఏ దేశం లేకపోయినా కూడా ఇండియన్స్ అంటే ఎస్ చాలా మంచి వాళ్ళు అనేటువంటి ఒక గొప్ప పేరు సంపాదించుకున్నాం. అందుకనే మనం కూడా నర్సాపురం లాంటి స్కూల్లో చదువుకున్న మనం ఏదైనా కావచ్చు. చాలా మంది మనం ఐఏఎస్లం కావచ్చు, ఐపీఎస్లం కావచ్చు, లేకపోతే మీరు రాజకీయాల్లోకి రావాలంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కూడా కావచ్చు, why not? కాబట్టి ఆ ధైర్యంతో, ఆ యొక్క కాన్ఫిడెన్స్తో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో, మనోధైర్యంతో మనం ముందుకు పోవాలని చెప్పి మీకందరికీ నేను తెలియజేసుకుంటూ సమయాభావం.